హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మనము చాలా మందిని చూసినట్టయితే స్టార్టింగ్లో రక్షించబడ్డప్పుడు అందరూ ఎంతో దేవుని పైన విశ్వాసం ఉంచే వారిగా ఉంటారండి. కానీ కాలక్రమేణా వారి జీవితంలో జరగని కార్యములను బట్టో లేకుంటే లోకాశను బట్టో వీరికి దేవుని పైన విశ్వాసం అనేది తగ్గిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఒక దారి తప్పిన విశ్వాస జీవితంలో కనబడే లక్షణాలు ఏంటి అని మనం చూసినట్టయితే, మొట్టమొదటిగా వారి చెవులకు అంధత్వము, అంటే వారు దేవుని మాటను అంగీకరించే వారిగా వినేవారిగా ఉండరు. వాళ్ళ కళ్ళకు గుడ్డితనం అండి, అంటే దేవుని కార్యములను స్వీకరించే వారిగా ఉండరు. వారి హృదయం ఎప్పుడూ మోసపూరితంగా ఉంటుంది. వాళ్ళ వెర్రితనమైన మనసు కలిగి ఉండే వారిగా ఉంటారు. ఇంకా మనం చూసినట్టయితే వాళ్ళు ఎప్పుడూ అంటే వారి నోటిని అదుపులో ఉంచుకునే వారిగా ఉండరు. ఎప్పుడు ఇతరులను శపించే వారిగానే ఉంటారు. అదేవిధంగా మనం చూసినట్టయితే వారికి దేవునికి ఉన్న ఆ సత్సంబంధం అనేది తెగిపోతుంది. కాబట్టి వారు దేవునితో సంబంధం కలిగి జీవించే వారిగా ఉండరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీలో ఒకవేళ ఇలాంటి లక్షణాలు ఏదైనా ఉన్నట్టయితే మీరు విశ్వాసంలో ఉంటున్నాను అనుకుంటూనే దేవునికి దూరం అయిపోయిన వారిగా ఉంటున్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు ఒకసారి పరీక్షించుకొని మరలా దేవుని యొద్దకు వెళ్ళి మీరు దేవునిలో మీ విశ్వాసాన్ని పెంపొందించుకొని మీ విశ్వాస యాత్రను కొనసాగించండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.